దైవజనులకు నా వందనాలు. స్టేజ్ని అలంకరించినటువంటి దైవజనులకు దైవజనురాలకు నా హృదయపూర్వకమైన వందనాలు. కూడి వచ్చినటువంటి మీ అందరికీ నా వందనాలు. నేను పుస్తకాల పేర్లు చెప్పబోతున్నాను. మరి సిరి మొదటి కీర్తన, సింధు 10 ఆజ్ఞలు, నవ్య 100వ కీర్తన. నేను పుస్తకాల పేర్లు మరి బ్లెస్సీ 133వ కీర్తన, ప్రిన్సీ ఆత్మఫలములు.
ఈ సమయం ఇచ్చిన దైవజనులకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ స్టేజ్ని అలంకరించిన దైవజనులకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయేది ఏమనగా కీర్తనలు 101వ కీర్తన. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసులు కూర్చుండ చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోర నుండి నాటబడినదై ఆకువారిగా తన కాలమునందు ఫలమిచ్చు చెట్టు వలె నుండుదురు. అతడు చేయుదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండగా గాలి చెదరగొట్టు పోటు వలె నుండురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియజేయును, దుష్టుల మార్గము నాశనమునకు పంపును.
ఈ సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. ఈ స్టేజ్ని అలంకరించిన పెద్దలకు చిన్నలకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయేది ఏమనగా, దేవుడు మోషేకు చెప్పిన 10 ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ, నీ దేవుడునైనా యెహోవాను నేనే. రెండవ ఆజ్ఞ, దేని రూపమునైనా నీవు చేసుకొనకూడదు. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరింపవలెను. ఐదవ ఆజ్ఞ, నీవు దీర్ఘాయుష్మంతుడుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. ఆరో ఆజ్ఞ, నరహత్యము చేయకూడదు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగిలకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగివాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగివాని తగు దేనినైనా ఆశింపకూడదు.
ఈ సమయం ఇచ్చిన దైవజనులకు నా హృదయపూర్వకమైన వందనాలు. స్టేజ్ను అలంకరించిన పెద్దలకు చిన్నలకు నా వందనాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలు. నేను చెప్పబోయేది ఏదనగా 100వ కీర్తన.
సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణను చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరాలుండును.
ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులకు నా హృదయపూర్వకమైన వందనాలు. స్టేజ్ను అలంకరించినటువంటి దైవజనులకు దైవజనురాలకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయేది ఏమనగా పరిశుద్ధ గ్రంథములోని మొత్తం 66 పుస్తకాలు, పాత నిబంధనలోని పుస్తకాలు ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండో దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. పాత నిబంధనలోని పుస్తకాలు మొత్తం 39. కొత్త నిబంధనలోని పుస్తకాలు మొత్తం 27. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక, రెండో తిమోతికి రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబుకు రాసిన పత్రిక, మొదటి పేతురుకు రాసిన పత్రిక, రెండో పేతురు రాసిన పత్రిక, మొదటి యోహానుకు రాసిన పత్రిక, రెండో యోహాను రాసిన పత్రిక, మూడో యోహాను రాసిన పత్రిక, యూదా పత్రిక, ప్రకటన గ్రంథము.
నాకు ఈ సమయం ఇచ్చిన దైవజనురాలికి మీకు వందనాలు. అలాగే కూడి వచ్చిన అందరికీ మీకు వందనాలు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమనగా 133వ కీర్తన. సహోదరులు ఐక్యత కలిసి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. రెండవ వచనము. అది
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. దైవజనులకు దైవజనురాలకు నా హృదయపూర్వకమైన వందనాలు. నేను చెప్పబోయేది ఏమనగా ఆత్మఫలములు 9. అవేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం.
ఎవరి కాలం ముందు పుట్టిన కుమరబలం చేతులను వంటి వంటి వాడు. కీర్తన 127:4. Like arrows in the hand of a man of the children of the young.
అందరూ బిగ్గరగా మరి శ్రేష్టకి బిగ్గరగా క్లాప్స్ కొడదాం. అలాగే మరి మన చిన్న బిడ్డలందరికీ కూడా మరొకసారి బిగ్గరగా క్లాప్స్ కొడదాం. క్లాప్స్ కొట్టి వారిని అభినందిద్దాం. అయిపోయిందా? ఇంకేమైనా చెప్తావా? ఓకే, బ్లెస్ చెప్తావా? ఓకే, దేవుని స్తోత్రం.